విజయవాడ, అమరావతిలో అద్భుతమైన three B H K, four B H K apartments gated కమ్యూనిటీలో సంక్రాంతి స్పెషల్ ఆఫర్ కోసం కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
Welcome to icon politics. నేను హరిత. వైజాగ్ స్టీల్ ప్లాంట్ వ్యవహారం అయితే ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం. అక్కడ పనిచేసే ఎంప్లాయీస్ కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. అసలు వైజాగ్ స్టీల్ ప్లాంట్ అంశం ముందేమో సెయిల్లో విలీనం చేస్తా అన్నారు, ఇప్పుడు నష్టాల్లో ఉంది అని చెప్పి పద్నాలుగు వేల నాలుగు వందలు ప్రకటించడం జరిగింది. అసలు ఈ అంశాన్ని ఆ, ప్రైవేటీకరణ అంశాన్ని ప్రైవేటీకరణ చేయబోతున్నారా దీన్ని, లేకపోతే అసలు ఈ అంశాన్ని మనం ఏ విధంగా చూడాలి అనేది మన అజయ్ శర్మ గారిని అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్, అసలు ఈ అంశాన్ని మనం ఎలా చూడాలంటారు? ఫస్ట్ ఏమో సేల్లో విలీనం చేస్తున్నాం, నష్టాల్లో ఉంది అన్నారు. నష్టాల్లో లేదు, బాగానే లాభాల్లోనే ఉంది అని చెప్పి అక్కడ ఎంప్లాయీస్ మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడేమో పద్నాలుగు పద పదకొండు వేల నాలుగు వందల కోట్లు కేంద్రం నిధులు ప్రకటించింది. ఏం జరుగుతుంది సార్ అసలు?
ఇప్పుడు ఇప్పుడు ఇచ్చిన ప్యాకేజీ అది ఆహ్వానించవలసిందే, స్వాగతించాలి. అది ఇది ఎలా ప్యాకేజ్ అంటే ఇది స్వాగతిస్తున్నప్పుడు దృష్టిలో పెట్టుకోవాల్సింది అంటే మనిషికి ఏమైనా ఆపరేషన్ చేశారనుకోండి, ఇమ్మీడియట్ నొప్పి తెలియకుండా పెయిన్ కిల్లర్స్ ఇస్తారు కొన్నాళ్ళు. పెయిన్ కిల్లర్స్ కొన్నాళ్ళు పనిచేస్తాయి. ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన ప్యాకేజ్ కూడా అలాగే పెయిన్ కిల్లర్ లాంటిది. ఇదే పెయిన్ కిల్లర్ కూడా అవసరమే, ఇది అనవసరమైందని చెప్పడం లేదు, పెయిన్ కిల్లర్ కూడా అవసరమే. అయితే ఈ పెయిన్ కిల్లర్ తోటి స్టీల్ ప్లాంట్ యొక్క సమస్యలు మొత్తం పరిష్కారం కావు. ఇది ఇప్పుడు
ఇది జస్ట్ తాత్కాలిక తాత్కాలికమే అంటారు,
తాత్కాలికంగా టెంపరీ రిలీఫ్ ఏదో అనుకోవచ్చు. ఇది జ్యూస్ అది అప్పులు తీర్చడానికి, ఇది వాస్తవంగా అప్పులు తీర్చడానికి అని చెప్తున్నారు కదా. అసలు ఈ ఇష్యూ ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల ఇరవై ఒకటి జాన్యువరిలోను ఈ సెంట్రల్ క్యాబినెట్ స్టీల్ ప్లాంట్ని స్ట్రాటజిక్ సేల్ అంటే పూర్తిగా ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తామని నిర్ణయం చేసింది. ఇది అప్పటికి సమస్య ఉత్పన్నమైంది. నాలుగేళ్ళు అయింది. ఇప్పుడు ఇప్పుడు కూడా నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగు, నిన్న ప్రభుత్వ నిర్ణయాల్లో కూడా ఈ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని మేము ఉపసంహరించుకుంటున్నామని ఎక్కడా చెప్పలేదు. అందువల్ల ఈ ప్యాకేజ్ ఇచ్చి స్టీల్ ప్లాంట్ కొంత రివైవ్ అయిన తర్వాత మళ్ళీ అమ్మేసే ప్రమాదం అలాగా ఉంది. అందువల్ల అసలు ఇష్యూ పరిష్కారం కాలేదు దీనివల్ల. ఒకటి. రెండోది, ఇప్పుడు నష్టాలు వస్తున్నాయి కాబట్టి దీన్ని భర్తీ చేయడానికి కొంత వర్కింగ్ క్యాపిటల్ కానీ ఇప్పుడు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు నిన్న ప్యాకేజ్ ఇచ్చారు. అందులో పదివేల మూడు వందల కోట్ల రూపాయలు ఈక్విటీ కింద, మిగిలింది వర్కింగ్ క్యాపిటల్ కింద ఇస్తామని చెప్పారు. ఓకే. ఇది అయితే ఈ నష్టాలు ఎందుకు వస్తున్నాయని పాయింట్. నష్టాలు ఎందుకు వస్తున్నాయంటే ఆయన కుమారస్వామి గారే నిన్న ప్రెస్ మీట్లోనే చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఇది దేశంలోనే మొట్టమొదటి ప్రస్తుతానికి కూడా ఉన్నటువంటి offshore public sector steel plant ఇది. భారతదేశంలో ఇంక ఏ steel public sector steel plant సముద్ర తీరంలో లేదు, మనదే ఉంది ఇది. రెండోది, ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే దేశం మొత్తం మీదే ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి అన్ని స్టీల్ ప్లాంట్లకి సొంత గనులు ఉన్నాయి, ఒక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మాత్రం సొంత గనులు లేవు.
ఉమ్.
ఇప్పుడు వీరు చెప్తున్నటువంటి నష్టాలకి కారణం ఏంటంటే సొంత గనులు లేకపోవడమే. ఉదాహరణకి మనం సంవత్సరానికి దగ్గర దగ్గర పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు గనులు ముడిసరుకు కొనుక్కోవడానికి సరిపోతుంది డబ్బులు. ఇది ఇంతకుముందు ఎన్ఎండిసి టన్ను మూడు వేల ఐదు వందల రూపాయలకి ఎన్ఎండిసి దగ్గర కొనేవారు.
ఉమ్.
ఇది ఇప్పుడు ఎన్ఎండిసి కూడా స్టీల్ ప్లాంట్ అమ్మడాన్ని రిస్ట్రిక్ట్ చేసింది. మొత్తం స్టీల్ ప్లాంట్ యొక్క ముడిసరుకు రిక్వైర్మెంట్లో thirty five to fifty percent మాత్రమే ఎన్ఎండిసి దగ్గర కొంటున్నారు, మిగిలింది ఓపెన్ మార్కెట్లో కొంటున్నారు. ఈ ఓపెన్ మార్కెట్లో టన్నుకి ఐదు వేల నుంచి ఎనిమిది వేల రూపాయల దాకా ఉంది. అందువల్ల స్టీల్ ప్లాంట్, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో స్టీల్ తయారీకి అత్యధికమైనటువంటి ఖర్చు ఏంటంటే రా మెటీరియల్. ఇది క్యాప్టివ్ మైన్స్ లేకపోవడం అనేది ప్రధానమైనటువంటి కారణం. ఈ క్యాప్టివ్ మైన్స్ కావాలి అంటే ప్రభుత్వమైనా కేటాయించాలి, లేకపోతే ఆల్రెడీ క్యాప్టివ్ మైన్స్ ఉన్నటువంటి ఇంకో వంద సంవత్సరాలకి సరిపడా క్యాప్టివ్ మైన్స్ ఉన్నటువంటి సెయిల్ ఉంది, Steel Authority of India Limited, అది కూడా పబ్లిక్ సెక్టర్. అందువల్ల అందులో మెర్జ్ చేయాలనే డిమాండ్ అక్కడి నుంచి వచ్చింది, సెయిల్లోను సెయిల్లో మెర్జ్ చేయాలని. లేదంటే ఎన్ఎండిసి దగ్గర క్యాప్టివ్ మైన్స్ ఉన్నాయి, ఎన్ఎండిసిలో మెర్జ్ చేయాలి. అందువల్ల ఈ రెండు కాకుండా ఇప్పుడు అసలు సమస్య, అసలు నష్టాలకి కారణమైనటువంటి సమస్యను ఇంకా పరిష్కారం చేయలేదు. అలాగే ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకున్నామని చెప్పలేదు. అంటే ఈ రెండు కోసం మాట్లాడకుండా ఇప్పుడు ఈ ప్యాకేజ్ ఇవ్వడం అంటే అది పెయిన్ కిల్లర్ లాంటిది.
ఉమ్.
ఇది కొన్నాళ్ళు పని మళ్ళీ
అంటే ముందు వాళ్ళకు బంధాలు వేస్తున్నట్టు ఇప్పుడు ఈ ప్యాకేజ్ ఇచ్చేసి తర్వాత ప్రైవేటీకరణ అంశాన్ని బయటపెడతారంటారా?
అంతే కదా. మనం మామూలుగా మన వాళ్ళు నిన్న మొన్న కనుమనాడు చేశారు కదా, కోడుల్ని మేకల్ని బలిస్తున్నప్పుడు దాన్ని బాగా ముస్తాబు చేస్తారు, పసుపు కుంకుమ ఇదంతా రాసి అలాగే చేస్తున్నట్టుగా అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్.
మరి నిజంగా స్టీల్ ప్లాంట్ని పరిరక్షించాలనేటువంటి ఉద్దేశం ఉండి ఉంటే దీని ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటున్నాం, దీన్ని బలోపేతం చేస్తాం, దీన్ని క్యాపిటల్ మైన్స్ కేటాయించాలా, సెయిల్లో కానీ ఎన్ఎండిసిలో కానీ మెర్జ్ చేస్తామని చెప్పి ఉండవలసింది.
ఉమ్.
వాస్తవంగా మన స్టీలు ఉత్పత్తి రాబోయే పదేళ్ల కాలంలోనూ రెండు వందల మిలియన్ టన్నులు పెంచాలని ప్రభుత్వం యొక్క అంబిషన్ అంటే దాన్ని టార్గెట్ పెట్టుకుంది. అది పెంచాలంటే కొత్తగా ప్రభుత్వ రంగ పరిశ్రమలు వాటిని స్థాపించాలా, చాలా ఖర్చుతో కూడుకున్నది. ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇప్పుడు ఏడు పాయింట్ మూడు టన్నుల మిలియన్ టన్నులు కెపాసిటీ ఇది.
ఉమ్.
ఆల్రెడీ ఎక్స్పాన్షన్ అయిన తర్వాత దాని capacity seven seven point three million tons, twenty million టన్స్కి expand చేసుకునేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ దీని దగ్గర ఆల్రెడీ ఉంది.
ఇమ్మీడియట్గా చేయొచ్చు. అందువల్ల రూపాయి ఖర్చు పెట్టకుండా దీని కెపాసిటీని ఇరవై మిలియన్ ఇరవై మిలియన్ టన్నులకు పెంచే అవకాశం ఉంది.
ఉమ్.
వాళ్ళు చెప్పుకున్న రెండు వేల మిలియన్ టన్నులలో భాగంగా ఇది కూడా జరుగుతుంది. రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు. మిగిలింది ఒక్క టన్నుకు ఉత్పత్తి చేయాలని అదనంగా ఖర్చు పెట్టాలి ప్రభుత్వం. కానీ దీనికి ఏది ఖర్చు పెట్టకుండా పెంచవచ్చు. మరి ఎందుకు ప్రభుత్వ రంగంతో దీన్ని కొనసాగించదని? అందువల్ల ఇలాంటి తాత్కాలికంగా ఉపశమనం చేయడం అనేది ఓకే. ఇది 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 మాత్రం పెర్మనెంట్ సొల్యూషన్ కాదు. పెర్మనెంట్ సొల్యూషన్ అయితే ఈ రెండు చేయాలి.
పర్మనెంట్ సొల్యూషన్ ఏం చేస్తే బాగుంటది అంటారు ఇప్పుడున్న పరిస్థితుల్లో?
పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే ప్రభుత్వం స్పష్టమైనటువంటి దీన్ని ప్రైవేటీకరణ చెయ్యం అనేటువంటిది ప్రకటన చేయాలండి. అది ఇంకా స్టాండ్స్ అది. ఎందుకంటే ఎప్పుడో నాలుగేళ్ల క్రితం చేసినటువంటి నిర్ణయం అది అలాగే ఉంది ఇంకాను. అందువల్ల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని విత్డ్రా చేసుకుంటున్నామని ప్రకటన చేయాలి, స్పష్టమైనటువంటి ప్రకటన. రెండో, దీన్ని క్యాప్టివ్ మైన్స్ కేటాయించాలి. క్యాప్టివ్ మైన్స్ లేనటువంటి పరిస్థితుల్లో సెయిల్లో మెర్జ్ చేయాలి. అంతకంటే సొల్యూషన్ ఏం లేదు. కాకపోతే ఇప్పుడు చెప్పు పదకొండు వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ అప్పులు ఏవో ఉన్నాయండి.
ఉమ్.
పిఎఫ్ డ్యూస్ వర్కర్స్ దగ్గర నుంచి, ఎంప్లాయీస్ దగ్గర నుంచి రికవర్ చేసినటువంటి పిఎఫ్ డ్యూస్ కూడా పిఎఫ్ డిపార్ట్మెంట్ కట్టలేదు యాజమాన్యం.
ఉమ్.
అలాగే శాలరీస్ నాలుగు వందల కోట్ల రూపాయలు దాదాపు బాకీ ఉంది ఇప్పటికి. నాలుగు నెలల పెట్టి జీతాలు లేవు ఎంప్లాయీస్కి, కాంట్రాక్ట్ వర్కర్స్కి.
ప్రణాళిక ప్రకారం ఇలా చేస్తుందంటారా?
ప్లానే కదా, ప్లాన్ ప్రకారం చేస్తుంది. స్టీల్ ప్లాంట్ దగ్గర డబ్బులుండి కూడా శాలరీస్ ఇవ్వలేదు.
ఉమ్.
స్టీల్ ప్లాంట్ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు ఏం చెప్తున్నారు, మాకు స్టీల్ మినిస్ట్రీ అంటే సెంట్రల్ స్టీల్ మినిస్ట్రీ నుంచి మాకు ఆదేశాలు వస్తాయి కానీ శాలరీస్ ఇవ్వమన్నారు.
ఉమ్. ఉమ్.
విచిత్రం మొన్న ఐదు వందల కోట్ల రూపాయలు ప్యాకేజ్ ఇచ్చామని కుమారస్వామి గారు ప్రకటించారు.
ఉమ్.
నిన్న కూడా చెప్పారు ఇది ఇంతకుముందు ఐదు వందల కోట్లు ఇచ్చామని. ఐదు వందల కోట్లను నాలుగు వందల కోట్ల రూపాయలు పైగా జిఎస్టీ రూపంలో మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ వెళ్ళిపోయింది. ఉద్యోగుల జీతాల కంటే కేంద్ర ప్రభుత్వానికి కట్టవలసినటువంటి పన్నే ప్రయారిటీ అయిపోయింది స్టీల్ యాజమాన్యానికి. ప్రభుత్వమే చెప్పాలి కదా, కూడా అది ప్రయారిటీ చెప్పాలి కదా.
అది వెళ్ళిపోయింది, ఇవ్వలేదు.
వర్కర్స్ జీతాలు కూడా ఉన్నది ప్రయారిటీ. నాలుగు నెలలు కూడా జీతాలు లేవు, పండగ అయిపోయింది. కాంట్రాక్ట్ వర్కర్స్ తీసేది ఇది చాలా అంటే ఇప్పుడు ఉద్యోగులను తగ్గించడానికి వీఆర్ఎస్ కూడా ప్రకటించేసింది.
ఉమ్.
అన్ని రకాలుగా ఇబ్బందులు ఉన్నాయి, ఇబ్బందులన్నీ అలాగే ఉన్నాయి, యథాతథంగా ఉన్నాయి. వాటిని ఏం విత్డ్రా చేసుకోలేదు. అందువల్ల ఈ ఈ ప్యాకేజ్ తోటి ఏదో స్టీల్ ప్లాంట్ రివైవ్ అయిపోతుంది, ఇంకా సర్వ పరిష్కారం అయిపోయింది అని సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి మాత్రం కాదు. ఆ ప్రమాదం మెడ మీద కత్తిలా ఇంకా అలా వేలాడుతూనే ఉంది.
సో త్వరలోనే దీని దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే కేంద్రం కలుగ చేసుకొని చెప్పాల్సిందే.
కేంద్రం కలగజేసుకుంది ఆల్రెడీ. కేంద్రం కలగజేసుకుంటేనే సమస్య వచ్చింది. దీన్ని అమ్మేస్తాం కేంద్రమే కదా నిర్ణయం చేసింది.
ఉమ్.
సమస్య చెప్పిందే కేంద్ర ప్రభుత్వం.
ఉండదంట.
దీని వల్ల దీన్ని వదిలేస్తే లాభాలు ఉండి ఉండదు.
ఉమ్.
దీన్ని అమ్మేస్తామని చెప్పిందే కేంద్ర ప్రభుత్వం.
ఉమ్.
కేంద్ర ప్రభుత్వానికి ఆ రకంగా చెప్పే రైట్ ఎక్కడుందండి? దీని మీద కేంద్ర ప్రభుత్వం మొత్తం ఇన్వెస్ట్ చేసి నాలుగు నాలుగు వేల ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయలు దీని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది.
ఉమ్.
దానికి రిటర్న్గా దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు ఇప్పటికి కేంద్ర ప్రభుత్వానికి స్టీల్ స్టీల్ ప్లాంట్ ఇచ్చింది, పన్నులు డివిడెంట్ రూపంలో ఉంది. అందువల్ల కేంద్ర ప్రభుత్వం మీద భారం ఏం కాదు, ఇది పెద్ద బంగారు బాతులాంటిది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. అందువల్ల ఏదో ఏమి ఇచ్చేక్కలేదు, వాళ్ళు వీళ్ళు ఇచ్చిన డబ్బులే తిరిగి ఇస్తే చాలు.
ఉమ్.
ఇది అందువల్ల ఈ ఇప్పుడు ఇప్పుడు కూడా ప్రభుత్వ రంగాన్ని బలోపేతం చేయాలనేటువంటి పాలసీ కేంద్ర ప్రభుత్వానికి ఉండి ఉంటే దీన్ని ప్రైవేటైజేషన్ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవడం, సేల్ చేయడం చేసి ఉండాలి. ఇది అది కూడా చేయలేదు. ప్రధానమంత్రి గారు చెప్పారు, వాళ్ళ పాలసీ ఇప్పటికీ మారలేదండి, పాలసీ క్లియర్.
ఉమ్.
ప్రధానమంత్రి స్వయంగా ఆయన చెప్పారు ఏంటి, government has no business in doing business అన్నాడు ఆయన. అందువల్ల ప్రభుత్వ రంగ పరిశ్రమల ప్రైవేటీకరణ అనేది వాళ్ళ విధానం. విధానం ఎక్కడ మారలేదు, విధానం కోసం కూడా మనం అడగట్లేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకోమన్నాం. అందువల్ల ఇప్పుడు కొంతమంది ఏదో సంబరాలు చేసేసుకుని అంతా అయిపోయింది, స్టీల్ ప్లాంట్ రివైవల్ అయిపోయింది, ఇంకా అంతా అంతా మంచి అంతా మంచి అనుకునేంత సీన్ ఏమో ఇక్కడ కనపడలేదు ఇప్పుడు. అయితే ప్యాకేజ్ ఇచ్చారు, కొద్దిగా కొద్దిగా నేను ముందుగా చెప్పినట్టు పెయిన్ కిల్లర్ లాగా పనిచేస్తుంది కొన్నాళ్ళు. పెయిన్ కిల్లర్ ఏముందండి, ఇది మొత్తం ఈ ప్యాకేజ్ అంతా ఇలా ఉన్నా ఈ రా మెటీరియల్ కాదు దొరకకుండా మార్కెట్లో ఎనిమిది వేల టన్ను ఎనిమిది వేల రూపాయలు పెట్టి టన్ను కొనుక్కుంటే ఇది ఆరు నెలల్లో మళ్ళీ నష్టాలు వెళ్ళిపోతుంది.
ఉమ్.
ముడిసరుకు మెయిన్ అండి, దాని ప్రస్తావన తీసుకురాలేదు. అలాగే ప్రైవేటీకరణ నిర్ణయం అనేది మెయిన్. ఈ రెండు ఆ రెండు ప్రస్తావన లేకుండా ఇంకెంత చేసినా ఉపశమనం చేసినా ఉపయోగం లేదు. పదకొండు ఇప్పుడు వీళ్ళు చెప్పింది పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చారు ఇప్పుడు ప్యాకేజీ. పదకొండు వేలు కాదు, పాతిక వేల కోట్ల రూపాయలు ఇచ్చిన ఆరు నెలలు కాదు, సంవత్సరం సంవత్సరంలో నిలబడుతుంది, మళ్ళీ మామూలే, మళ్ళీ నష్టాలు వస్తున్నాయి, ఎన్నాళ్ళు ఇంక ఈ డబ్బులు ఇస్తాం అనేటువంటి నెపం స్టీల్ ప్లాంట్ మీద నెట్టేసి దీన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయడం అనేటువంటి ఆలోచన దీని వెనకాల కనపడుతుంది.
ఉమ్.
కానీ స్టీల్ ప్లాంట్ పునరుద్ధరించాలి, పరిరక్షించాలి అనేటువంటి ఆలోచన ఏ కోశాన్ని చూసినా దీని వెనకాల కనపడట్లేదు మనకి బయటకి.
రైట్ సార్, ఈ అంశం మీద మాకు తెలియని విషయాల్ని తెలియజేశారు. Thank you so much sir. తిరిగి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం సార్.